ఇది ఒరిస్సా నేల, అదిగో మేఘాల హేళ, సాయంకాలపు వేళ, భువనేశ్వర్ నుంచి బెంగుళూరు ప్రయాణం. అదిగదిగో ఆకాశంలో మేఘం, నేను తీస్తా కాసేపట్లో ఒక రాగం. అదిగదిగో నేలపైన కదులుతుంది కారు, కాసేపట్లో పెంచుతాడు విమానం జోరు. విమానం వంగినప్పుడు మాత్రం గుండె బేజారు, అయితే దెబ్బకి మనం తకరారు. ఎప్పుడోకప్పుడు మన చావు ఖరారు, ఈ లోపల మనం అవ్వకూడదు పరారు. ఆకాశం విశాలం, సముద్రం విశాలం, మనసు కావాలి ప్రశాంతం. ఈ లోపల కీర్తిస్తూ కాలువ పారుతుంది, సూర్యభగవానుడు, మేఘాలు, మేఘాలను దాటిన మన ప్రయాణం. మొట్టమొదటిసారిగా ఆకాశ్ అనే ఎయిర్ కంపెనీ ఆ విమానంలో ప్రయాణం. ఇలా ఎప్పుడు ఆకాశాన్ని చూసినా దగ్గరగా వెంటనే గుర్తొచ్చే పాట ఏమిటంటే, అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావమ్ము తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల. ఆకాశ విమానంలో ఆకాశంలో పెరిగిందా? ఇంకా ఆకాశానికి మనకి ఉన్న సంబంధం ఏంటి? మన శరీరంలో ఐదు ఉన్నాయి. పంచభూతములు ముఖ పంచకమై, అందులో ఒక పంచకం, ఐదులో ఒకటి ఆకాశం. మన శరీరంలో ఎక్కువ ఉండేది మట్టి కాబట్టి పార్థివం, నీరు, మట్టి, నీరు, ఆకాశం, నిప్పు. ఇంకేముందండి? అది వెళ్ళిపోతే మనం ఉండం, గాలి.
కాబట్టి ఆకాశం విత్ ప్రకాశం వెయిటింగ్ మన కోసం. అందుకని చక్కగా భగవంతుని కీర్తిస్తూ ఇటు నుంచి అటే వెళ్ళిపోయామనుకో స్వామికి దగ్గర అయిపోతాం, కిందకి దిగామనుకో స్వామి దగ్గర అవడానికి ఏం చేయాలో చేయాలి, అంతే. చక్కగా కీర్తన చేసుకుంటూ
देवी और सज्जनों, कुर्सी के पेंची के बांधने का संकेत कुछ ही देर में बंद कर दिया जाएगा।
చూసారా ఆకాశంలో ఆ మేఘం ఎలా పరిగెడుతుందో చూడండి. పైన pi rye రైమని పరిగెడుతుంది
Ladies and gentlemen, the seatbelt sign has been switched off in some time.
చూడండి. అసలు మామూలుగా పరిగెట్టట్లే, చూడండి అసలు ఎంత స్పీడ్గా మేఘం పరిగెడుతుంది.
However, we recommend you to keep your seat belt fastened at all times while you are seated. You may now use personal electronic devices, laptops, mobile phones only use in flight.
ఎంత బాగుంది కదా తెల్లగా మేఘం. వెళ్ళిపోతుందా, మనం వెళ్ళిపోతున్నామా?
We will soon be starting our onboard meal service with Captain the Captain in disguise.
మేఘం వెళ్తున్నట్టుందిగా పైన మేఘం. మళ్ళీ చూడండి కింద చూడండి, ఎలా చూడండి మేఘాలు ఎలా పరిగెడుతున్నాయో.
We are pleased to present you with the refreshed menu of culinary delights featuring over forty options.
మేఘాల మధ్య రాగాలు తీసుకుంటూ యోగం కోసం ఎదురు చూస్తూ
Choose from an assortment of multi-cuisine, tasty and healthy meals including snacks, beverage, lunch, with desserts and ready-to-eat options.
వందనము Raghunandana.
And a reminder.